ఇప్పుడు అక్షయ జ్యువెలర్స్లో ఉన్నాం. అక్షయ జ్యువెలర్స్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. మీరు గిఫ్ట్లు ఏమి ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటారు కదండి. చూడండి, ఇలా సిల్వర్లో ఇలాంటి బాలాజీ జస్ట్ మనకి ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మీకు. ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ ఈ సైజు. ఇందులో మీకు సైజెస్ ఉన్నాయి అన్నీ. ఇది కంప్లీట్ సిల్వర్లో తయారు చేసింది. అండ్ లోపల వ్యాక్స్ ఉంటుంది, లోపల సిల్వర్ ఉంటుంది. సిల్వర్ వచ్చేసి మీకు ఈ బ్లాక్ కలర్ది కూడా సిల్వరే, దాని మీద పెయింట్ చేశారు నీట్గా. ఇట్లాంటివి మనకు సైజు వారు వస్తాయండి. ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి ఈ మోడల్స్. ఓకేనండి. దీనికి మ్యాచింగ్ చూడండి, ఈ ఈ మోడల్ ఒకటి బాలాజీ విత్ సెట్, ఇలా సెట్ వస్తుందండి. Balaji with set two thousand five hundred రేంజ్లో ఇది వస్తుంది. విత్ ఇది గన్ మెటల్ అంటారు కదా, ఆ పెయింట్ తోటి సిల్వర్ మీద ఈ పెయింట్ చేసుకుంటూ వచ్చారు చూడండి ఇలా. ఓకేనా. అలాగే ఇట్లా చిన్న సెట్ కూడా వస్తుందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సెట్. ఇది ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. నెక్స్ట్ మీకు ఇలాగే ఇది చూడండి, లలితా సహస్రనామం, లలితా సహస్రనామం బుక్లెట్ వస్తుందండి. బుక్ దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అండి. టూ థౌజండ్లో ఇది వచ్చేస్తుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే కూడా బాగుంటుంది, అందరు చదువుకోవచ్చు లలితా సహస్రనామం. ఏజ్ అయిన వాళ్ళు కానీ ఎవరికైనా భక్తి ఉన్న వాళ్ళకి మీరే గిఫ్ట్ ఇవ్వచ్చు. అలాగే ఇట్లాంటి నోట్స్ వచ్చినాయండి కొత్తగా. ఈ set of bunch, set of బంచ్లో మనం ఇట్లా తీస్తే ఇలా notes one rupee, two rupee, four rupee, five hundred, two hundred, one hundred, fifty, twenty, ten, ఇలా టూ థౌజండ్. ఇలా మనం సెట్ ఆఫ్ దీనికి మనం one thousand eight hundred rupees అండి ఇది. ఇంకేమైనా కావాలంటే డిస్కౌంట్ చేస్తాం, ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఇలాంటివి మనం గిఫ్ట్స్ ఇవ్వచ్చు. ఇట్లా కాకుండా ఇట్లా సింగిల్ సింగిల్గా అండి. ఇది మనం కొన్ని కొని పెట్టుకుంటే గోవిందనామాలు చూస్తారు కదా, గోవిందనామాలు ఇలా ఉంటాయి. గోవిందనామాలు గోవిందనామాలు వస్తాయి. ఇంకా హనుమాన్ చాలీసా వస్తాయి. ఇది హనుమాన్ చాలీసా, ఇది హనుమాన్ చాలీసా. ఇట్లాంటి ముప్పై ముప్పై దేవుళ్ళ వెరైటీస్ ఉంటాయి. ఇది ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఒకటి. ఇలాంటివి మనం కొన్ని కొని పెట్టుకుంటే ఏమవుతుంది, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే మ్యారేజ్, చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటే ఇట్లాంటివి ఇచ్చే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది లామినేషన్ చేసింది, సిల్వర్ మీద ప్రింట్ వచ్చి, కలర్ ప్రింట్ వచ్చి లామినేషన్ చేసి ఉంది.